Cinema career పరంగా సరైన సక్సెస్ లేక హీరో రేస్లో వెనుకంజలో ఉన్నారు మంచు మనోజ్. అయితే కేవలం సినిమా పరంగానే కాకుండా వ్యక్తిగతంగా కూడా చాలా సమస్యలు ఎదుర్కొన్నాడు. ఆ సమయంలోనే తనకు భూమా మౌనికారెడ్డితో పరిచయం ఏర్పడింది. ఆ పరిచయం కాస్త వారి మధ్య ప్రేమగా మారింది. ఆ తర్వాత వారి పెద్దల అనుమతితో కొద్ది రోజులకే పెళ్లిపీటలెక్కారు. అయితే సరదాగా సాగిపోతున్న తమ జీవితంలోకి ఓ కొత్త వ్యక్తి ఎంటర్ అయ్యారని మంచు మనోజ్ సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. ఇప్పుడు ఆ వ్యక్తి గురించే సినీ లవర్స్ అందరూ తెగ మాట్లాడుకుంటున్నారు. మంచు మనోజ్ ఫ్యామిలీలో సెలబ్రేషన్స్ షురూ అయ్యాయని, మంచు మనోజ్ ఇప్పుడు తండ్రిగా ప్రమోషన్ పొందాడని మంచు లక్ష్మి సోషల్ మీడియాలో పోస్ట్ చేసింది. ఇప్పుడు మనోజ్ చోటా జిందగీలో ఓ బుల్లి పాప చేరిపోయిందని చెప్పారు. ఇక ఆ చిన్ని ఫ్యామిలీలోకి మరొకరు రావడంతో వారి ఫ్యామిలీలో ముగ్గురు కాస్త నలుగురయ్యారని తెలిపింది. ఇంకా మంచు మనోజ్ కుమారుని గురించి మాట్లాడుతూ తను అన్నయ్య అయ్యానని తెలుసుకున్న ధైరవ్ ఆనందంతో ఎగిరి గంతేస్తున్నాడని మంచు లక్ష్మి తెలియజేసింది. ఆ దేవతల ఆశీస్సులతో తమ ఇంటికి చిన్ని దేవత వచ్చిందని, అయితే పాపకు ముద్దు పేరుగా మనోజ్ మౌనికల పేర్లలోని ఫస్ట్ లెటర్స్ వచ్చేలా ఎంఎం పులి అని నిక్ నేమ్ పెట్టామని మంచు లక్ష్మి అనౌన్స్ చేసింది. అయితే అదే పేరుతో అందరూ పాపను ఎంతో ప్రేమగా పిలుస్తున్నారని చెప్పింది. అంతేకాకుండా 2 యానిమేటెడ్ ఫోటోలను ఆ పోస్టుకు జత చేసి ఎక్స్ ద్వారా మంచు లక్ష్మి అందరికీ తెలియజేసింది. ఇప్పుడు ఇదే విషయం సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతోంది. మోహన్ బాబు ఫ్యామిలీలో మంచు మనోజ్కు సపరేట్ ఫ్యాన్ బేస్ ఉంది. వ్యక్తిగతంగా తనను చాలా మంది ఇష్టపడతారు. సమాజంలో సాయం కోసం ఎదురుచూసే చాలా మందిని మంచు మనోజ్ ఆదుకున్నాడు. ఇక ఇలాంటి వ్యక్తిత్వం ఉన్న మంచు మనోజ్కు కూతురు పుట్టిందని తెలియడంతో మంచు మనోజ్ ఫ్యాన్స్ తెగ సంబరపడుతున్నారు.